అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో నాలుగైదు రోజులు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయని గత ఐదు రోజుల క్రితమే చెప్పడం అయితే జరిగింది. ఆ విధంగానే నిన్న బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడటం, దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం అయితే చూడటం జరిగింది. ఇక ఈ రోజు కూడా మనం చూసుకుంటే ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, చిరుజల్లులు అయితే కొనసాగాయి. కానీ ఇప్పటి వరకు ఉన్నట్లుగా సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉండదు. వర్షాల గర్జన అయితే పెరగబోతుంది. చాలా చోట్ల భారీ వర్షాల్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాల్ని ఈరోజు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముందుగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తే రాయలసీమ ప్రాంతంలో కూడా ఈరోజు కొన్ని ప్రాంతాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్ష సూచన అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు అనంతపురం జిల్లాలో చాలా చోట్ల మబ్బులతో కూడిన వాతావరణం అయితే ఉదయం నుంచి కూడా కొనసాగుతుంది. ఇక ఈ రోజు కర్నూలు జిల్లాలో కానీ, కడప జిల్లాలోని పలు భాగాల్లో కానీ, నంద్యాల జిల్లాలో కానీ, అలాగే అనంతపురం జిల్లాలోని పలు భాగాల్లో మోస్తారు నుండి భారీ వర్షము అక్కడక్కడ చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో చిరుజల్లులు, తేలికపాటి జల్లులు ఉండే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం మోస్తారు నుండి భారీ వర్షం అయితే చూడటానికి ఈ జిల్లాల్లో సూచనలు అయితే ఉన్నాయి. ఇక చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై మబ్బులతో కూడిన వాతావరణం ఉండే అవకాశం సాయంత్రం వరకు ఉంది. కొన్ని చోట్ల మాత్రం ఒక తేలికపాటి జల్లులు, ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం ఉండొచ్చు. ఓవరాల్ గా మాత్రం రాయలసీమలోని ఎక్కువగా కడప వైపుగా కానీ, పొద్దుటూరు వైపుగా, నంద్యాల, ఆళ్లగడ్డ వైపుగా, అలాగే కర్నూలు వైపుగా చాలా చోట్ల వర్షాలు ఈ రోజు కూడా ఒక అరగంట నుంచి గంట ఒక మంచి వర్షం అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది రాయలసీమ అప్డేట్. ఇక ఒకసారి మనం ఒక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఉదయం నుంచి కూడా నాన్ స్టాప్ రైన్స్ అయితే చూస్తున్నాం. నిన్న సాయంత్రం నుంచి కూడా భారీ వర్షాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాల్ని ఊపేస్తున్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ రోజు కూడా ప్రస్తుతం మధ్యాహ్నం సమయంలో కూడా చాలా చోట్ల మోస్తారు నుండి భారీ వర్షం నమోదవుతుంది. కాబట్టి ఈ రోజు రాత్రి వరకు కూడా చాలా ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్ష సూచన అయితే ఉంది. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల వరకు కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు మనం చూసుకుంటే ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉండబోతున్నాయి. కాకినాడ ఈ ప్రాంతాల్లో కూడా వర్ష సూచన అయితే ఉంది. ఇక ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురు ముదురుగా ఒక మోస్తారు వర్షము, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం ఉండొచ్చు. ఎక్కువగా మబ్బులతో కూడిన వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తారంగా ఈ రోజు చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ వర్ష సూచన అయితే ఉంది. ముఖ్యంగా నగరాల వారీగా చూసుకుంటే కడప నగరం కానీ, అలాగే ఇటు కర్నూలు నగరంతో పాటుగా ఇటు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, విజయవాడ, ఏలూరు, కాకినాడ, గుంటూరు నగరాల్లో చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల ఇంకా అతి భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఈ నగర ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. అల్పపీడన ప్రభావంతో మరొక మూడు రోజులు ముప్పై లేదా ముప్పై ఒకటి వరకు కూడా వాతావరణ పరిస్థితులు ఇలాగే ఉండబోతున్నాయి. చాలా చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా చల్లటి వాతావరణంతో కూడిన వాతావరణం, చిరుజల్లులు ఎక్కువసేపు ఉంటాయి. అప్పుడప్పుడు మబ్బులతో కూడిన ఒక అరగంట లేదా గంట భారీ వర్షం, ఇలాగా కంటిన్యూస్ గా ప్యాటర్న్ అయితే ఉండే అవకాశం అయితే వచ్చే రెండు మూడు రోజులు అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. నిన్న అంతటి తీవ్రమైన వర్షం లేనప్పటికీ కొన్ని చోట్ల ఖచ్చితంగా భారీ వర్షం అయితే ఒక గంట నుంచి రెండు గంటల పాటు ఈ రోజు కూడా ఉండబోతుంది. ఎక్కువగా నిన్న సాయంత్రం రాత్రి సమయంలో ఏ ఏ సమయాల్లో వర్షాలు పడ్డాయో ఆ సమయాల్లో ఈ రోజు కూడా మరొకసారి వర్షం విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు హైదరాబాద్ నగరం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ఈ రోజు కూడా వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలైతే జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు కూడా సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఒక గంట నుంచి రెండు గంటల వరకు నాన్ స్టాప్ గా భారీ వర్షం అయితే కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి వాహనదారులు ఎవరు కూడా బయట అయితే వాహనాల్ని పార్క్ చేయకండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల తక్కువ సమయంలోనే మరొకసారి ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలో రికార్డు స్థాయి వర్షం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలు కానీ నగరంలో ఉన్న ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు కూడా వీలైనంత వరకు మీ గమ్యస్థలాలకు త్వరగా చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక్కసారిగా వాతావరణం మారి హైదరాబాద్ నగరంలో ఈ రోజు కూడా వర్షం దంచికొట్టే అవకాశం అయితే ఉంది. చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. కాబట్టి ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలో మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. చాలా చోట్ల భారీ వర్షం దంచికొట్టే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఇటు ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లాలతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, అలాగే వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్తో పాటుగా మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఒకటి లేదా రెండు చోట్ల కొంచెం తీవ్రమైన వర్షం కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు. ఈ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. చాలా చోట్ల భారీ వర్షాలు ముంచెత్తబోతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇక సిటీస్ వైజ్ గా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఖమ్మం కానీ, అలాగే నల్గొండతో పాటుగా కరీంనగర్, అలాగే వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ సిటీస్లో ఎక్కువగా మెదక్ వైపుగా వర్షాలు ఈ రోజు కూడా ఉండబోతున్నాయి. ఈ సిటీస్ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షం ఉంటుంది. కాబట్టి ఉదయం నుంచి చల్లటి వాతావరణం, మబ్బులు మాత్రమే ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా ఇంకా ఎక్కువగా మబ్బుల తీవ్రత మారి కారు మబ్బులుగా మారి సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల రూపంలో వరుణుడు గర్జించే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో దంచి కొట్టే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.